పెట్టుకుని పోతున్నావు స్కూల్ పోయినప్పుడు హెల్మెట్ పెట్టుకుంటావు లేదు?
వెళ్తా సార్.
హెల్మెట్ పెడుతున్నావు లేదు పోయినప్పుడు?
పెట్టుకుంటా సార్.
ఓకే. పొలం పని.
హృదయపూర్వక.
మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఫస్ట్ బానోతు జ్యోతి, రాశి సరిత, తొందర రాశిగుట్ట తండ. తిరుమల వాళ్ళ బావ వచ్చింది కదా. సందీప్, బానోత్ పోసు రమేష్, గంగారాజం దేవ్ సింగ్, జక్కు ఆనంద్, మోహన్, మోహన్ శేఖర్, రాయమల్లు, నగేష్, సుధాకర్, కవిత, నగేష్.
శాంతి భద్రతలను కాపాడడానికి, తప్పు చేసిన వారిని దండించడానికి పోలీస్ శాఖ ఉంటుందనేటువంటి ఆలోచన నుండి ఫ్రెండ్లీ పోలీస్గా మార్చడానికి ప్రభుత్వం పక్షాన అనేక చర్యలు కైకొనుకుంటూ ఉద్యోగం చేస్తూనే తప్పు చేసిన వారికే పోలీస్ శాఖ ద్వారా శిక్షకు అమలయ్యే విధంగా కార్యక్రమం చేస్తాం తప్ప ఇతరత్ర కాదనేటువంటి మాట చెప్తూ, సమాజంలో సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా చట్టాలకు అనుగుణంగా పనిచేయడానికి తర్ఫీదునిచ్చేటువంటి కార్యక్రమాలు కూడా అనేక పోలీస్ స్టేషన్లో జరుగుతున్న సందర్భం. ప్రతి పోలీస్ స్టేషన్ కూడా ఓపెన్ హౌస్ పేరిట అనేక మంది ప్రముఖులతో పాటు విద్యార్థులు కూడా ఆహ్వానించి ఇది మీది స్టేషన్ అనేటువంటి భావన కూడా అనేక సందర్భాలు చెప్పినటువంటి కూడా మనం చూడడం జరిగింది. పోలీస్ శాఖ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో అంటే చిన్నప్పుడు చిన్న పిల్లలు మారం చేస్తే కూడా పోలీస్ పోలీస్ అంటే కూడా పిల్లలు కూడా ఆగేటువంటి సందర్భం. అంటే పోలీసుకు ఉండేటువంటి గౌరవం అది. కాకి షర్టుకు కాకి ప్యాంటుకు ఉన్నటువంటి గౌరవం. ఇంతకుముందు మొన్న ఇక్కడ చెప్పిన నేను 15 ఆగస్టు నాడు నేను ఎస్పీ గారు ఉన్నప్పుడు సైనికులకు సంబంధించినటువంటి డ్రెస్తో పాట వస్తుంటే ఒకేసారి ఒక రకమైనటువంటి ఉత్తేజము, ప్రేరణ, వారిని చూడగానే వారు లయబద్ధంగా వారు చేస్తున్న నాట్యం కూడా, అంటే వాళ్ళు నేర్చుకున్నటువంటి అంశాలు కానీ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు పోలీస్ శాఖ సైనికులు ఏ విధంగా సేవ చేస్తారనేటువంటి భావన ఒక పాట రూపంలో ఇచ్చినప్పుడు కూడా ఒక దేశభక్తి భావాన్ని పెంపొందించినప్పుడు వారిని చూడగానే ఒక రకమైనటువంటి మా కోసం నిలబడ్డటువంటి, మా కోసం కష్టపడేటువంటి వీళ్ళకి సల్యూట్ చేయాలని చెప్పినటువంటి ఆలోచన కూడా రావడం అనేది జరిగిందని ఇద్దరు కలెక్టర్ గారితో ఎస్పీ గారితో మాట్లాడడం జరిగింది. అంటే రక్షణ రంగంలో కానీ గ్రామాలలో గస్తీలు తిరుగుతూ ఎలాంటి శాంతి భద్రతలు ఉల్లంఘన కాకుండా చూసేటువంటి కార్యక్రమంతో చేసేటువంటి పోలీస్ శాఖ ఇంకా మరిన్ని మెరుగైనటువంటి వాతావరణంలో మెరుగైన రీతిలో పాలన అందిస్తూనే ప్రధానంగా ఈరోజు భద్రతా వారోత్సవాలు కూడా అనేక సందర్భాలు చేసుకున్నాం. భద్రతా పరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదని చెప్పనేటువంటి ఆలోచనతోటి రవాణా శాఖ ద్వారా ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ముందుగా లైసెన్స్ ఉందా అనేటువంటి మాట వస్తుంది. లేదంటే అయ్యో లైసెన్స్ లేదా ఈ కుటుంబానికి ఎలా అనేటువంటి మాట రెండోది వస్తుంటుంది. అలా జరగకుండా తర్వాత మళ్ళీ మూడో రోజు రెండో రోజుకు మర్చిపోయి ఉన్నటువంటి సందర్భాన్ని అనేక మనం చూస్తున్నాం. అలా కాకుండా వారి దృష్టికి వచ్చినటువంటి ఒక సంఘటన ఆధారంగా ట్రైబల్ ఏరియాలో మారుమూల ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు గుర్తించి ఈరోజు వాళ్ళకు ఈ లైసెన్స్లు ఇప్పించడం అనేది అభినందనీయం. దాంతోపాటు ఇతరులు కూడా ఒక స్ఫూర్తిగా ఉండి ఓ లైసెన్స్ నాకు ఉండాలనేటువంటి భావన కలగడానికి అవకాశం ఉంది కాబట్టి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి ఈరోజు 70 మంది పైచిలుకున్నటువంటి వారికి ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పివ్వడం అంటే ఇతరులకు స్ఫూర్తిగా ఇతరులు కూడా తీసుకోవడానికి ఉపయోగం ఉంటుంది. భద్రత పరంగా మనం ప్రతి ఒక్కరము రోడ్డు ఎక్కిన తర్వాత యోగ క్షేమాలతో ఇంటికి తిరిగి వెళ్ళాలని భగవంతుని ప్రార్థిస్తాం. కానీ ఏ ఒక్క సంఘటన నెలలో ఒకటి జరిగిందనుకో ఆ ప్రాంతంలో లైసెన్స్ ఉండుంటే వాళ్ళ కుటుంబానికి లేదా కాళ్ళు చేతులు విరిగిన వారికి రాజీవ్ ఆరోగ్యశ్రీ ప్రభుత్వ పక్షాన్ని ఇచ్చినప్పటికీ ఇంకా అదనంగా ధైర్యం చెప్పడానికి ఉండే విధంగా ఉండేటువంటి కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైసెన్స్ పొందాలి. భద్రతకు సంబంధించినటువంటి అంశంలో కట్టుదిట్టమైనటువంటి ఆలోచనతోటి హెల్మెట్ పెట్టుకొని బయటకు వెళ్ళేటువంటి కార్యక్రమం. నేను కారు ఎక్కితేనే బెల్ట్ పెడుతున్నా అంటే భద్రతకు సంబంధించిన అంశం. గతంలో చాలామంది బెల్ట్ పెట్టడానికి కూడా మొహమాట పడవాలి. ఈ మధ్యలో చాలామంది కారు ఎక్కగానే బెల్ట్ కూడా పెడుతున్న సందర్భం చూస్తున్నాం. చాలామంది మోటార్ సైకిల్ ఎక్కగానే హెల్మెట్ పెడుతున్నారు. ఇంతకుముందు అమ్మాయిని అడగడం జరిగింది, స్కూటీ నడుపుతున్నాం అంటే ఈరోజు లైసెన్స్ వచ్చింది, దానితో పాటు వ్యవసాయ పనులకు పోయినప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ పెట్టుకుని పోయినట్టయితే అంటే ఒక ధైర్యం ఉండడానికి అవకాశం ఉంటుందన్న మాటతోని అవి ఆ కార్యక్రమాలు. మరి ఎస్పీ గారు ఈరోజు లైసెన్సులు అందరికీ ఇస్తున్నారు. నాకు కూడా ఈరోజు డ్రైవింగ్ లైసెన్స్ వస్తుంది. నేను మా డిటిఓ గారు ఇస్తున్నారు, మరి అది కూడా చెప్పిండ్రా? నాకు కూడా డ్రైవింగ్ లైసెన్స్ రెన్యువల్ది మొన్న వారం రోజుల క్రితం వచ్చి డిటిఓ గారు ఆఫీస్కి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు మళ్ళీ స్లాట్లో బుక్ చేస్తే ఈరోజు రమ్మన్నారు. మీ దగ్గర నుంచి నేరుగా నేను కూడా వెళ్తున్నా, నాకు కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఈ రోజే వస్తున్నాయి. మీతో పాటుగా పోలీస్ శాఖ ఇచ్చిన 73 మందితో పాటు అదనంగా ఇక్కడ నాకు కూడా 74ది అంటే ఈరోజు నేను తీసుకుంటా ఉన్నాను రెన్యువల్ సంబంధించి. అంటే బాధ్యతగా ఎన్నికలప్పుడు కాస్త ఆలస్యమైంది, మళ్ళీ వారికి చెప్పడం దాన్ని ఈరోజు వారం రోజుల క్రితం వచ్చినప్పుడు దరఖాస్తు చేసుకున్నాం లర్నింగ్ అది. ఈరోజు అప్పుడు లెర్నింగ్ వారం రోజుల కింద ఇచ్చి పర్మనెంట్ లైసెన్స్ కూడా మీతో పాటు నాకు వస్తుంది. మీ డేటు నా డేట్ ఒకటి రెన్యువల్ కలుసుకోవచ్చు మళ్ళీ మనం ఎప్పుడైనా. ఎస్పీ గారు ఇచ్చిన ఈ 73 మంది నేను మళ్ళీ రెన్యువల్ 5 ఏళ్ళకి ఒకసారి అప్పుడు మనం కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.